నేను ఇక ఈ లోకమున ఉండను,
నేను ఇక ఈ లోకమున ఉండను, కానీ వారు ఉందురు.
కానీ వారుందురు. నేను నీ యొద్దకు వచ్చుచున్నాను.
నేను నీ యొద్దకు వచ్చుచున్నాను.
పవిత్రుడవైన తండ్రి, మనవలే వారును ఒకరగు ఐక్యమై
పవిత్రుడవైన తండ్రి, మనవలే వారును ఒకరిగా ఐక్యమై ఉండునట్లు నీవు నాకు వసగిన వారిని నీ నామమునందు సురక్షితంగా ఉంచుము.
నీవు నాకు వసగ వసగిన వారిని నీ నామమున యందు సురక్షితముగా ఉంచుము.
చాలు. ఏమని ప్రార్థన చేశారు? ప్రార్థనలో ఏముంది? అంశం ఏంటి? ఆ నీ నామమందు సురక్షితం. Very good. అమ్మా గట్టి చెప్ప పర్వాలేదు. ఐక్యం, వెరీ గుడ్. ఇంకా గట్టి చెప్పండి, కిందకు తల ఉంచితే నాకేన పట్ల. సురక్షితంగా ఉండాలి, ఓకే, సరేనా? మరలా నేను చదువుతాను వినండి. పదకొండు చూడాలి. ఈసారి చెప్పకపోతే మాత్రం వాక్యం ఆపేస్తా. ఎంత గొంతు చించుకోవాలి చెప్పాల్సిన అవసరం లేదు. మైండ్ పెట్టండి వాక్యంలో, రాజకీయంలో కాదు. నేను ఇక ఈ లోకమున ఉండను, కానీ వారు ఉందురు. వారు అనగా ఎవరు? పన్నెండు మంది శిష్యులు. నేను నీ యొద్దకి వచ్చుచున్నా. నేను అనగా ఎవరు? యేసు ప్రభు. నీ అనగా ఎవరు? యెహోవా దేవుడు, తండ్రి దేవుడు. నీ యొద్దకు వచ్చుచున్నా అనగా పరలోకానికి వెళుతున్నా. పవిత్రుడవైన తండ్రి. తండ్రి ఎవరిక్కడ? యెహోవా దేవుడు. Very good. మనవలే, మనమంటే ఎంతమంది ఇక్కడ? మనవలే పవిత్రుడవైన తండ్రి, మనవలే తండ్రి కుమార, అది మనవలే అంటే అక్కడ మనవలే వారును ఒకరిగా ఐక్యమై ఉండునట్లుగా నీవు నాకు వసగిన వారిని నీ నామమందు సురక్షితంగా ఉంచుము. ఏమని ప్రార్థన చేశారు? తండ్రి కుమార పరిశుద్ధాత్ములు ఎంత ఐక్యంగా ఉన్నారో శిష్యులంతా ఐక్యంగా ఉండేలాగిన ప్రార్థన. నా ప్రశ్న, సంఘ కాపరులందరూ ఐక్యంగా ఉండాలని మీరు ఎప్పుడైనా ప్రార్థన చేశారా? ఆ కాపరి ఈయనని విమర్శిస్తుంటే, ఈ కాపరి ఆయనని విమర్శిస్తుంటే మీరేం చేస్తారు? భలే ఉంది, భలే తిట్టారు, అదేనా కాదా? ఒక సంఘ కాపరి మరొక సంఘ కాపరిని విమర్శించినప్పుడు, ఒక సంఘ కాపరి మరొక సంఘ కాపరిని విమర్శిస్తున్నారు ఈ రోజుల్లో. మనం ఏం చేయాలి? తండ్రి కుమార పరిశుద్ధాత్మ, మీరు ఎలాగైతే ఐక్యంగా ఉన్నారో సంఘ కాపరులందరూ ఐక్యంగా ఉండేలా దీవించయ్యా అని మనం ప్రార్థన చేయాలి.
ఈ రోజుల్లో సంఘ కాపరుల మధ్య లేనిదేంటంటే ఐక్యత. మాది రైట్ అంటే మాది రైటు, మాది కరెక్ట్ అంటే మాది కరెక్టు, మీ దాంట్లో రక్షణ లేదంటే మా దాంట్లో లేదు, మా దాంట్లో ఉందంటే మీ దాంట్లో లేదని ఎన్నో సంఘాలు వచ్చినప్పటికీ ఒక సంఘ కాపరి ఇంకొక సంఘాన్ని విమర్శించుకోవటం ఎక్కువయింది, ఐక్యత తక్కువయింది. అందుకే యేసు ప్రభు అంటున్నారు, పరలోకములో ఉన్న నా తండ్రి నీవు నాకు వసగిన, జోసెఫ్ గారు కింద పడతారు, సో నీవు నాకు వసగినటువంటి ఈ పదకొండు మందిలో మనవలే ఐక్యంగా ఉండండి అయ్యా, ఉంచేలాగా చెయ్యయ్యా అని మనం ప్రార్థన చెయ్యాలి. మరి అసలు సంఘ కాపరుల కోసం ప్రార్థన చేస్తున్నారా? సంఘ కాపరులు కొట్టుకుంటే భలే కొట్టుకుంటున్నారులే, ఆయనకి అట్టాగే ఉండాలా, ఆయనకి అట్టాగే జరగాల, మేము చెప్పింది ఆయన ఏమన్నా విన్నాడా, చేస్తున్నాడా, ఆయన తెక్క కుదరారులే అని తిట్టుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ప్రభు అన్నారు ఒక ఆత్మీయుడిగా, యేసయ్యా అయ్యా సంఘ కాపరులు అందరినీ ఐక్యంగా ఉంచయ్యా, వాళ్ళది ఒకే వాక్యం కావాలి, వాళ్ళ ప్రార్థన ఒకటి కావాలి, వాళ్ళ విశ్వాసం ఒకటి కావాలి, వాళ్ళ బోధన కూడా ఒకటి కావాలి, వారిచ్చే బాప్తిజం ఒకటి కావాలి, వారిచ్చేటటువంటి దివ్య సంస్కారాలు ఒకటి కావాలి అన్నారు. ఎందుకు అనగా రెండో పట్టణం చదివినటువంటి వ్యక్తి ఏం చదివారు? ఒకే ఆత్మ, ఒకే వాక్యం, ఒకే ఆశీర్వాదం. ఆత్మ ఒకటి ఐక్యంగా ఉండాలా, ఒకే వాక్యం ఐక్యంగా ఉండాలా, ఆశీర్వాదాలు ఇచ్చేది కూడా ఒకడే దేవుడు ఐక్యంగా ఉండాలా. దేవుడు ఒక్కడే, వాక్యము ఒక్కటే, ఆత్మ ఒక్కటే, కాపర్లే ఒకటిగా లేరు. ఇది సత్యం. Praise the Lord. ఒకళ్ళు ఎదుగుతుంటే మరొకళ్ళు కిందకి లాచం, ఒకళ్ళ గురించి మంచి పేరు వస్తుంటే మరొకరు చెడుగా మాట్లాడటం తప్పండి. అది మంచి పద్ధతి కాదండి. అది ఏ సేవకుడైనా దేవుని చేత పిలువబడ్డాడు. ఏమండి, కొంతమంది సేవకులు మంచోళ్ళు కాదండి అని అంటారు. దీనికి నేను మీకు ఒక కథ చెప్తా, వినండి జాగ్రత్తగా. మొదటిది యేసు ప్రభు వారు స్థాపించిన సంఘం. రెండవది యూదా గారు స్థాపించిన సంఘం. మూడవది తెయోదాసు గారు స్థాపించిన సంఘం. ఎన్ని సంఘాలు ఉన్నాయి మొత్తం? మూడు సంఘాలు ఉన్నాయి బైబిల్ని బట్టి. ఇది ఎక్కడ ఉంటుందంటే ఐదవ అధ్యాయంలో ఉంటుందిలే, తీయగాకండి, టైం లేదు కాబట్టి. అయితే యూదా దగ్గర నాలుగు వందల మంది విశ్వాసులు ఉన్నారు.
తెయోదాసు దగ్గర వెయ్యి మంది విశ్వాసులు ఉన్నారు. యేసు ప్రభు స్థాపించిన పదకొండు మంది లేదా పన్నెండు మంది శిష్యుడి దగ్గర జనము తండోపతండాలుగా వస్తున్నారు. అయితే ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు, పెద్దలు ఏం చేశారంటే, జనమంతా కూడా ఆయన వెంట పోతున్నారు, వాళ్ళు వెంట పోతున్నారు, వీళ్ళను చంపేస్తే ఇది ఇంతటితోనే ఆగిపోయిద్ది అని సభలో ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు, పెద్దలందరూ కూడా నిర్ణయం తీసుకున్నారు. ఈ లోపున దైవభక్తుడు, విశ్వాసం కలిగిన వ్యక్తి, ఆయన పేరు గమాలియేలు. ఏం పేరు? గమాలియేలు. గమాలియేలు సభలో నిలబడి అంటారు, పెద్దలారా, నా మాట మీరు కాస్త వినండి. ఈ పన్నెండు మంది శిష్యులు చేసేది మానవ ప్రయత్నం అయితే నాశనం అయిపోద్ది, దేవుని ప్రయత్నం అయితే నువ్వు నేను ఆపటం అది ఎవరి సాధ్యమో కాదన్నారు. ఉదాహరణకి చెప్పు అని పెద్దలు అడిగారు. యూదా ఉన్నాడుగా, నాలుగు వందల మంది విశ్వాసులు ఉన్నారు. యూదా చనిపోయాడు, విశ్వాసులందరూ చల్లా చదరైపోయారు. తెయోదాసు చనిపోయాడు, విశ్వాసులందరూ చల్లా చదరైపోయారు. ఇదిగో పన్నెండు మంది శిష్యులు కూడా అంతే, వీళ్ళు చనిపోయిన తర్వాత సంఘం కూడా చల్లా చదరైంది. దేవుడు స్థాపించిన సంఘం అయితే నిలబడుతుంది, నరుడు స్థాపించిన సంఘం అయితే చల్లా చెదరైపోతుంది అని గమాలియేలు చెప్పినప్పుడు సభా సభ్యులందరూ కూడా తల వంచి పన్నెండు మంది శిష్యులను చంపకుండా వదిలేశారు. ఈ రోజున స్థిరముగా నిలబడి ఉన్న సంఘం ఏదంటే యేసు ప్రభు వారు పన్నెండు మంది అపోస్తుల మీద స్థాపించినటువంటి సంఘం వెన్నెల. Praise the lord. రాత్రి అందుకే వచ్చింది. Praise the Lord, praise the Lord. కనుక అయితే ఎందుకు ఈ మాట చెప్పా? పన్నెండు మంది శిష్యులలో ఐక్యత ఉంది కాబట్టి వాళ్ళు స్థాపించిన సంఘం ప్రపంచ నలుమూలలా వ్యాప్తి చెందింది. ఈ రోజున మీరు ఎక్కడికైనా వెళ్ళండి, ఏ దేశమైనా వెళ్ళండి, ఏ మారుమూల ప్రాంతానికైనా వెళ్ళండి, యేసు ప్రభు స్థాపించిన సంఘం ఉంది. ఆ సంఘమే రోమన్ క్యాథలిక్ చర్చ్. అది దైవ స్థాపితం. పన్నెండు మందులు ఆ పన్నెండు మంది అనే పన్నెండు రాళ్ల మీద కట్టబడిన సంఘం అది. ఆనాడు దేవుడు ఇజ్రాయేలు ప్రజలను పన్నెండు గోత్రాల మీద కట్టినట్టుగా దైవ సంఘాన్ని ఆయన పన్నెండు పునాదు పన్నెండు రాళ్ళు అనే పునాదుల మీద ఆయన కట్టాడు. కట్టాడు కాబట్టి ఎంతోమంది రాజులు వచ్చారు, ఎంతోమంది వచ్చారు, శిథిలము చేయాలనుకున్నారు. కాల ఎందుకు కాలేదంటే ఇది దైవ స్థాపితమైన సంఘం. అయితే ఇంత గట్టిగా ఎందుకుంది, ఇంత బలంగా ఎందుకుంది, ఇంత స్థిరంగా ఎందుకుంది కనుక ఆ రోజుల్లో పన్నెండు మంది శిష్యులకు ఉన్నటువంటిది ఐక్యత. ఈరోజు నేనేమనుకుంటానంటే, నువ్వు ఆర్సీఎం కావచ్చు, నువ్వు ప్రొటెస్టెంట్ కావచ్చు, నువ్వు లూథరన్ చర్చి కావచ్చు, సంఘములంతా ఐక్యంగా ఉంటే మణిపూర్లో జరిగిన సంఘటన మరెక్కడా జరగదో, అస్సాంలో జరుగుతున్నటువంటిది మరెక్కడా జరగదో. మీకు తెలుసా, తెలంగాణ స్టేట్లో ఒకటి జరిగింది. ఒక అబ్బాయి, స్కూల్ పేరు సెయింట్ మదర్ తెరేసా స్కూల్. ప్రతి స్కూల్కి ఒక స్కూల్ డ్రెస్ ఉంటుంది. ఆ అమ్మాయి జానవి ఏడికెళ్ళా ఏడికెళ్ళావా అని నాకు అర్థం కాక పిలిచా, నువ్వు రావాలమ్మా, మేము పోవాలమ్మా అని. సో మదర్ తెరేసా స్కూల్కి వెళ్ళారు. అక్కడ సిస్టర్ గారు ఫాదర్ గారు అన్నారట, అమ్మా అంటే వాళ్ళు ఏదో మాల వేసుకున్నారు, మరి ఏ మాల, భవానీ మాల వేసుకున్నారు, అమ్మా స్కూల్కి ఈ డ్రెస్ యాక్సెప్టెడ్ కాదన్న. తల్లిదండ్రులు ఒప్పుకున్నారు. సరేనండి, వచ్చే రేపటి నుంచి మేము ఇది తీసుకున్నాం అని చెప్పేసి అన్నారు. ఈ లోపున అన్యులు వచ్చారు, స్కూల్ని ధ్వంసం చేశారు, చితక బాధేశారు. నేనేమంటానంటే, సంఘములో సంఘ కాపరుల మధ్య ఐక్యత ఉన్నప్పుడు ఎవరేమి దైవ బలం ఎక్కువగా ఉంటుంది, దైవశక్తి ఎక్కువగా ఉంటుంది. అదే ఈ సంఘ కాపరులు బలంగా లేనప్పుడు, బలహీనంగా ఉన్నప్పుడు, నీది నా నీదేమో కృష్ణానది, నాదేమో గోదావరి అయినప్పుడు ఎవరి దారి వాళ్ళదైతుంది. అందుకే యేసు ప్రభు వారు భవిష్యత్తును మనసులో పెట్టుకొని తండ్రికి ప్రార్థన చేశారు. ఓ తండ్రి, మనవలే వీళ్ళందరూ కూడా ఐక్యంగా ఉండేలాగా చెయ్యయ్యా అని ప్రార్థన ఎవరి కోసం? సంఘం కోసం చేయాల, శిష్యుల కోసం చేశాడు. రైట్. మొదటి ఉద్దేశం, ప్రార్థన ఉద్దేశం ఐక్యంగా ఉండాలని. రెండవ ఉద్దేశం తీయండి బైబిల్ ఉన్న వాళ్ళు. నెక్స్ట్ ఎవరు? సెకండ్ పార్వతి చదవమ్మా. పదమూడవ వచనం, పదమూడవ వచనం. బైబిల్ ఉన్న వాళ్ళు, సెల్ ఫోన్ ఉన్న వాళ్ళు చూడండి దయచేసి. యోహాను శుభవార్త పదిహేడవ అధ్యాయం పదమూడవ వచనం.
కానీ కానీ నేను ఇప్పుడు నీ యొద్దకు వచ్చుచున్నాను.
కానీ నేను ఇప్పుడు మీ యొద్దకు వచ్చుచున్నాను, నా సంతోషము వారి యందు పరిపూర్ణమగుటకు నేను ఈ లోకమున ఆ అయ్యా నా సంతోషం వాళ్ళకివ్వయ్యా, నా సంతోషము వాళ్ళలో పరిపూర్ణ కానివ్వయ్యా అన్నారు.
నా సంతోషము వారి యందు పరిపూర్ణమగుటకు నేను లోకమున ఈ విషయములు చెప్పుచున్నాను.
అంటే యేసు ప్రభు వారు అంటున్నారు, ఓ తండ్రి నేను సంతోషంగా ఉన్నా, నాలో ఉన్న సంతోషం, నాతో ఉన్న సంతోషం పన్నెండు మంది శిష్యులకి ఇవ్వని ప్రార్థన చేశారు. ఇప్పుడు యేసయ్యలో ఉన్న సంతోషం ఏది? నిమ్మకాయలు కోస్తే వచ్చిందా? చికెన్ తింటే వచ్చిందా? మటన్ తింటే వచ్చిందా? ఏం తింటే వచ్చిందా సంతోషం? క్వార్టర్లో లీటర్ కలిపితే వచ్చిందా? ఏం తింటే వచ్చింది? ఆయన సంతోషం ఎందులో తెలుసా? ఒక రోగిని బాగు చెయ్యగా సంతోషం, ఒక గుడ్డివాడికి చూపునివ్వగా సంతోషం, ఒక పాపి ఇంటికి వెళ్ళి కూర్చొని తినగా సంతోషం, మరణించిన లాజరుని జీవంతో లేపగా సంతోషం, యాయిరు కుమార్తెను బ్రతికించగా సంతోషం, మన కోసం రక్తాన్ని సంతోషంగా కార్చాడు. అనగా ఆత్మీయ కార్యాలు చేయగా వచ్చిన సంతోషం, అనగా దేవుని చిత్తాన్ని నెరవేర్చగా వచ్చిన సంతోషం. బిర్యానీ తిన్న తర్వాత అమ్మయ్య బాగుంది, ఈ సంతోషం అయితే కాదు. ఓకేనా? లేకపోతే సిగరెట్ తాగినాక ప్రాణం ఎంత హాయిగా ఉందో వచ్చే సంతోషం కాదు. నలిపి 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 బొగ్గన పెడితే చీకి చీకి రంధ్రం పడ్డాక డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆ రంధ్రం పూడినాక వచ్చే సంతోషం కాదు. ఒక ఆవిడికట పాపం రోజు నలిపి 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 బొగ్గన పెట్టిందట. ఏం పెట్టింది? ఆమె తెలియకుండానే పన్ను ఊడిపోయిందట. ఏం ఊడిపోయింది? పన్ను ఊడిపోయిందట. డాక్టర్ దగ్గరికి వెళ్ళి, అయ్యా పన్ను ఊడిందయ్యా, ఎందుకు ఊడింది, ఏమన్నా గట్టి తిన్నావా అంటే, నేను తిన్నదంతా మెత్తడిదేనయ్యా, నేను ఎప్పుడు గట్టిది ఏం తిన్నావమ్మా అంటే, ఏదో తిన్నాలయ్యా, నువ్వు ఏదైనా చేయగలిగితే. అమ్మా నేను కూడా ఇంట్లో గట్టి తినలేకపోతున్నానమ్మా, నువ్వు కూడా చెబితే ఆ మెత్తడిదేదో నేను కూడా తింటానమ్మా అంటే, ఆ మెల్లగా బయట కొంగుని, ఇది నేను తిన్నదయ్యా అందుకే ఇది ఊడిందయ్యా అన్నట. ఈ లోపల కొడుకు వచ్చాడు, మా అమ్మ కోసం నేను రెండు గాజులు అమ్ముకోవాలా? సో మీరు ఆ మెత్తడి తింటే ఈ గాజులు కాదు, ఏం అమ్ముకోవాలా? ఇల్లే అమ్ముకోవాలా. కొంతమంది తెలివి కల్లా వాళ్ళు పిల్లల్ని పంపించి ప్యాకెట్ తేపోరా అంటున్నారు. పిల్లల్ని పంపించి ప్యాకెట్ తేపోరా అంటున్నారు. ఎక్కడికి రా వెళ్ళొస్తున్నావు? కొట్టుకాడికి. ఏం తెస్తున్నావు? సైలెంట్. ఏం తెస్తున్నావురా? మా నాన్న కొట్టు దగ్గరికి ఎందుకు వెళ్ళమన్నాడు రా? ప్యాకెట్. ఏం ప్యాకెట్ రా? మజ్జిగ ప్యాకెట్ అప్ప. కాదని వాడు మెల్లగా జేబులో నుంచి, అంటే పిల్ల తల్లిదండ్రులే పిల్లల్ని వీటికి అలవాటు. తప్పెవరిది? ఇక బొగ్గన కాదు కదా, ఎక్కడా పెట్టొద్దన్న వాళ్ళు పెడతారు.
సో దయచేసి గమనించండి, వీటి వలన వచ్చే ఆనందం మనకి వద్దు. ఒకవేళ వస్తే ఆనందం ఎంతండి? సిగరెట్ ఐదు నిమిషాలు, ఐదు నిమిషాల తర్వాత ఆనందం పోయిద్దిగా. క్వార్టర్ మందండి, గంటన్నరకు దిగిపోద్దిగా, దిగిద్దా లేదా? ఒక సీరియల్ అండి, అరగంటకి అయిపోయిద్దిగా. ఒక బిర్యానీ అండి, ఆ నోట్లో ఏంటంటే నాలుక మీద ఉన్నంతసేపే బిర్యానీ రుచి, పేగులో పోయినాక పేగులకు రుచి. గ్యాస్ ట్రబుల్ ఉంటే అమ్మో మంట అయ్యో మంట అంటారు, నోట్లో రుచి కడుపులో మంట, అవునా? సో ఇదంతా కొద్ది నిమిషమే. కానీ దేవుని చిత్తాన్ని నెరవేరిస్తే, మంచి పనులు చెయ్యగా వచ్చే సంతోషమే దేవుడు మనకివ్వమని కోరుకుంటున్నారు. ఉదాహరణకి ఒకనొక ఊర్లో ఒకనొక ఊర్లో ఒక ఆశ్రమం ఉంది. ఆ ఆశ్రమాన్ని ఒక గురువు గారు నడిపిస్తూ ఉన్నారు. నడిపిస్తూ నడిపిస్తూ ఈయన ఒక రోజున ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళాడు. ఆయన పుణ్యక్షేత్రంలో పనిచేస్తున్నారు. పెద్ద బస్సు వచ్చింది. ఆ బస్సులో అందరూ కుంటోళ్ళు, గుడ్డోళ్ళు, అవిటోళ్ళు, మూగోళ్ళు, చెవిటోళ్ళు అందరు కిందకి దిగారు. దిగిన తర్వాత సిస్టర్ గారు మధ్యాహ్నం ప్లేట్లో అన్నం వేసి తినిపిస్తున్నారు. ఎవరికి? ఈ చేతులు కాళ్ళు పడిపోయిన వాడికి. వీళ్ళు అన్నం ఎలా తింటున్నారు? మనకలాగా మింగటం లేదు. ఒక ముద్ద పెడితే ఈ పెదవులమ్మటి కారటం జరుగుతూ ఉంది. ఇది గురువు గారు చూశారు. ఆయన గురువు అయ్యి రెండు రెండు నెలలు, ఎన్ని నెలలు? రెండు నెలలు గురువై. సరే ఏమైందా అని సిస్టర్ దగ్గరికి వెళ్ళారు. సిస్టర్ గారు వాళ్ళకి అన్నం పెడుతున్నారు. సిస్టర్ మీరు ఎక్కడుంటారు? నేను పలానా చోట ఉంటా. ఏం చేస్తారు? నా పని ఇదే అని వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత రూమ్లోకి వెళ్ళి పరిగెత్తుకుంటూ వచ్చి ఒక చిన్న కవర్ సిస్టర్ చేతిలో పెట్టారు. ఎవరి చేతిలో పెట్టారు? సిస్టర్ చేతిలో పెట్టారు. సిస్టర్ చేతిలో పెట్టి గుళ్ళోకి వెళ్ళి మళ్ళా వచ్చి, సిస్టర్ ఈ రోజున నా జీవితంలో చాలా సంతోషంగా ఉందని అన్నాడు. ఎందుకు? నేను గురువు అయిన రోజు కూడా, నేను అభిషేకించబడ్డ రోజు కూడా నాకు ఈ సంతోషం లేదండి, కానీ ఈరోజు నాకెంతో ఎందుకు ఫాదర్ అని ఆ సిస్టర్ గారు అడిగితే ఆ ఫాదర్ చెప్పారు, నేను గురువు అయ్యింది ఇలాంటి పనులు చేయటానికి, అప్పుడు సంతోషం లేదు. గురువు అయిన తర్వాత ఈ పని చేస్తూ ఉంటే ఈ పనిలో నుంచి వచ్చే ఆనందమే నిజమైన ఆనందం అని తన ఆనందాన్ని వ్యక్తపరిచే యేసు ప్రభు కూడా అదే, అయ్యా నీ పని చేయటం నాకు ఆనందం. అలాగే మన జీవితంలో కూడా ఆ దేవుడిచ్చే ఆనందం పొందుకోవాలంటే బ్రతికి ఉండగానే నాలుగు మంచి పనులు చేయాలి. ఆకలేసిన వాళ్ళకి అన్నం పెట్టటం, అడిగిన వానికి లేదనకుండా సహాయం చేయటం, శత్రువులు పలకరించటం, శత్రువు కోసం ప్రార్థన చేయటం, ఇవన్నీ ఆత్మీయ కార్యాలే. ఈ ఆత్మీయ కార్యాలు చేస్తే దేవుడు తప్పనిసరిగా మనకు సంతోషం ఇస్తారు. అందుకే తండ్రి కూడా ప్రార్థన చేశారు, ఓ తండ్రి నా సంతోషం వీళ్ళకి ఇవ్వయ్యా, ఓ తండ్రి నా ఆనందం నీ వీళ్ళకి ఇవ్వయ్యా, ఓ తండ్రి నాలో ఉన్న ఆనందం వీళ్ళకి దయచెయ్యయ్యా అని ప్రార్థన చేశారు. మన జీవితంలో కూడా దేవుణ్ణి కోరుకోవాల్సింది అదే. ఏ ఆనందం?
మంచి చెయ్యగా వచ్చే ఆనందం ఆత్మీయమైన. సినిమా చూస్తే ఆనందం వస్తుందా? ప్రార్థన చేస్తే ఆనందం వస్తుందా? సినిమా పాటకి బాగా ఎగురుతామా? దేవుడి పాటకి బాగా ఎగురుతామా? నాయకుడు వస్తే చప్పట్లు కొడతావా? దేవుడు చప్పట్లు కొడతావా? అంటే మనం ఆనందాన్ని కోరుకుంటున్నాం. ఆనందాన్ని ఎవరు కోరుకోరు? ఆనందం అందరూ కోరుకుంటారు. ఆనందాన్ని అందరూ కోరుకుంటారు. కానీ ఆనందాన్ని పొందుకునే మార్గమే తప్పుడు మార్గం. ఆనందాన్ని అందరూ కోరుకుంటారు, ఆరోగ్యం అందరూ కోరుకుంటారు. సో అది సంగతి. మూడవది తర్వాత చదవమ్మా, పద్నాలుగో వచనం.
నేను నీ వాక్కును వారికి అందజేసి తిని, కానీ లోకము వారిని ద్వేషించినది.
నేను నీ వాక్కును ఆ ఆ
ఏలయన నావలే వారును
ఆ నావలే వారును లోకమునకు చెందిన వారు కారు.
లోకమునకు కారు.
ఓకే, పదిహేను వచనం చూడమ్మా.
వారి వారిని లోకము నుండి తీసుకొని పొమ్మని
వారిని లోకము నుండి చూడాలి. ఇప్పుడు ఇది ఇక్కడ అడుగుతా, మూడో ఉద్దేశం ప్రార్థన.
లోకం
వారిని లోకము నుండి తీసుకుపొమ్మని నిన్ను ప్రార్థన చేయటం లేదు, కానీ దుష్టు నుండి కాపాడమని.
నిన్ను ప్రార్థించుట కానీ దుష్టుని నుండి కాపాడమని ప్రార్థించుచున్నాను.
మూడో ఉద్దేశం ఏంటిది?
దుష్టుల నుండి కాపాడు
దుష్టుడు నుండి కాపాడమని ప్రార్థన.
చేయుచున్నాను.
మొదటి ఉద్దేశం ఏంటో తెలుసా? ఐక్యంగా ఉండేలా దీవించమని ప్రార్థన చేశాడు. రెండో ఉద్దేశం ఏంటో తెలుసా?
సంతోషం
అయ్యా నా ఆనందం వాళ్ళకి ఇవ్వయ్యా అని మేరమ్మ పడిపోయింది, కింద పడిపోయింది, ఇవ్వని ప్రార్థన చేసేసాడు. మూడవ ఏంటో తెలుసా? అయ్యా శత్రువు నుండి కాపాడమని ప్రార్థన.
కాపాడమని చేశారు.
ఎందుకు ప్రార్థన చేస్తారంటే, నా వలే వారు లోకానికి చెందిన వాళ్ళు కాదు. లోకానికి చెందిన వాళ్ళు కానప్పుడు, దేవునికి చెందిన వాళ్ళైనప్పుడు వారి మీదకి సాతాను శోధనలు ఎక్కువగా. నేను మరలా చెబుతున్నా, నువ్వు ఎంత ఎక్కువగా ప్రార్థన చేస్తే అంత శోధనలు వస్తాయి. నువ్వు ఎంత ఎక్కువగా బైబిల్ చదివితే అన్ని శోధనలు వస్తాయి. ఎంత ఎక్కువగా వాక్యములో బలపడితే అన్ని శోధనలు వస్తాయి. ఎందుకంటే లోకానికి చెందకుండా దేవునిలో నడిచేటప్పుడు, దేవునిలో నడవకుండా సాతానుడు నిన్నేం చేస్తాడు? శోధిస్తారు. అందుకే యేసు ప్రభు ప్రార్థన చేస్తున్నారు, అయ్యా నా వలే వారు లోకానికి చెందిన వాళ్ళు కాదయ్యా, శత్రువులకు గురి కాకుండా, పాపములో పడిపోకుండా, సాతానుకు లొంగిపోకుండా వారిని భద్రపరచు అని ప్రార్థన చేశారు. Praise the lord. మనం కూడా ఏమని ప్రార్థన చేయాలా? యేసు ప్రభు వారు గెత్సెమనే తోట నుండి వచ్చి ఏమని ప్రార్థన చేశారు? శోధనలకు గురి కాకుండా ఇక్కడే ఉండి ప్రార్థన మొదటిసారి. రెండోసారి పేతురు, యాకోబు, యోహాను మేలుకొని ఉండి ప్రార్థన. మూడోసారి ఒక్క గడి అయినను నాతో మేలుకొని ఉండి ప్రార్థన. మూడు సార్లు చేశారా? చెయ్యలా. ఈ లోపును వచ్చారు. ఎవరు వచ్చారు? సాతాను గారు వచ్చారు. ఓ పేతురు, పన్నెండు మందిలో ఒకడు కదా, ఆయన ఎవరో నాకు ప్రార్థన చెయ్యలా, పాపములో పడిపోయావు. ప్రార్థన చెయ్యలా, బలహీనురాలివయ్యావు, బలహీనుడు అయిపోయావు, పాపములో పడిపోయావు. ఈ రోజున ఇంతకుముందు ప్రార్థన చేసే నువ్వు ఇప్పుడు చేయటలా, ఇంతకుముందు వాక్యం చదివే నువ్వు ఇప్పుడు చదవటలా, ఇంతకుముందు భక్తిగా గుడికొచ్చే నువ్వు ఇప్పుడు రావటలా. ఎందుకనగా ప్రార్థన తగ్గింది, భక్తి తగ్గింది, విశ్వాసం తగ్గింది. తగ్గింది అంటే అర్థం సాతానుడు నిన్ను నీ చుట్టూరు తిరుగుతున్నాడు. ప్రార్థన చెయ్యనీయకుండా, గుడికి రానివ్వకుండా, వాక్యం చదవకుండా, వాక్యానికి లోబడకుండా ఎవడు చేస్తున్నాడు? అందుకే యేసయ్య అన్నాడు, అయ్యా వారిని సురక్షితంగా భద్రపరుచయ్యా. అదేనా ఉంది అక్కడ? చదవండి మరొకసారి. దుష్టుడి నుండి కాపాడి ప్రార్థించుచున్నాను. దేని నుంచి కాపాడమని? మనం కూడా పరలోక ప్రార్థన చేస్తాం. ఏ ప్రార్థన? ఏంటి పరలోక ప్రార్థన? మొదటి భాగం, పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు చెప్పు నోరు తెరిచి భూలోకమందును నెరవేరును గాక. ఇది మొదటి భాగం. తర్వాత నానాటికి కావలసిన మా అన్నం మాకు నేటికి, ఇది శారీరకమైన ఆహారం. మా యొద్ద అప్పుబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు. ఇదేంటంటే, అయ్యా నువ్వు మా పాపాలు మన్నించావయ్యా, మేము కూడా ఒకరి పాపాలు ఒకరు క్షమించే శక్తి మాకు. అప్పుబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులలో నుండి. ప్రతి ఆదివారం ప్రతి జపమాలకు చెబుతారు, కానీ కాపాడమని ఎవరు ఒక్కరు అడగరు. మనం చెప్పే పరలోక ప్రార్థనలోనే, ఓ తండ్రి శోధన నుండి కాపాడయ్యా, శత్రువు నుండి కాపాడయ్యా, పాపము నుండి కాపాడయ్యా అని మనం ప్రార్థన చేస్తున్నాం. చెయ్యాలి. యేసు ప్రభు వారట మన కోసం ప్రార్థన చేస్తున్నారు, శత్రువు నుండి కాపాడమని ప్రార్థన చేస్తున్నారు. దీనికి నేనిచ్చే సలహా, యేసయ్య ప్రార్థన చేస్తున్నారు, మనం కూడా ప్రార్థన చేశామనుకోండి, ఈ ప్రార్థన ఎలా ఉంటుంది? బలంగా ఉంటుంది. ఆ ప్రార్థన బలంగా ఉన్నప్పుడు ఇప్పుడు పాట పాడాలి. సాతాను శోధనలధికమైన సొమ్మసిల్లక సాగి లేదను, లోకము శరీరము లాగినను లోబడక నేను వెళ్ళెదను.
యేసు చాలును చాలును యేసు చాలును, సమయమైనా ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును. Praise the Lord, praise the Lord, hallelujah. కనుక మనం ఎప్పుడు కూడా యేసయ్యలాగా ప్రార్థన చేయాలి. ఇక నాలుగవది ఇది చెప్పుకొని మనం ముగిద్దాం. నాలుగవది నెక్స్ట్ ఎవరు? వాణి చదవమ్మా. పది పదహారు పదిహేడు వచనాలు. యోహాను శుభవార్త పదిహేడవ అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు. నా వలె వారును లోకానికి చెందినవారు కాదు, సత్యమునందు వారిని ప్రతిష్ఠింపుము. ఆ నీ వాక్కు అయ్యా. చివరిగా ఉద్దేశం, అయ్యా వారిని సత్యములో ప్రతిష్ఠించుము అన్నారు. సత్యములో ప్రతిష్ఠించటం అంటే ఏంటి? పవిత్ర జీవితములో స్థిరపరచటం. ముందు వచనంలో ఏముంది? పదహారులో వారు లోకానికి చెందినోళ్ళు. మరి లోకానికి చెందిన వాళ్ళు కానప్పుడు ఎవరిలో నిలకడగా ఉండాలా? దేవునిలో. ఎవరిలో స్థిరంగా ఉండాలా? ఏ జీవితం జీవించాలా? పవిత్ర జీవితం జీవించాలా? యేసయ్య ప్రార్థన చేస్తున్నారు, నా మాట విన్నారు, నాతో వచ్చారు, నేను చెప్పింది వారు లోకానికి చెందినోళ్ళు కాదయ్యా, వారిని నీలో ప్రతిష్ఠించుకో, నీ వాక్యములో ప్రతిష్ఠించుకో, నీ పవిత్రతలో ప్రతిష్ఠించుకో. మనం కూడా అడగాల, ఓ దేవా నేను లోకానికి చెందిన బిడ్డను కాదయ్యా, ఈ లోకానుసారం జీవించాల్సిన వ్యక్తిని నేను కానయ్యా, నేను నీ బిడ్డనయ్యా, పితాపుత్ర పవిత్రాత్మ నామమున జ్ఞానస్నానం ఇచ్చి నన్ను నీ బిడ్డగా చేసుకున్నావయ్యా, నేను ఈ లోకానికి చెందిన వ్యక్తిని కాదు, నన్ను నీలో నిలుపుకో, నన్ను నీలో ప్రతిష్ఠించుకో, నీ వాక్యములో స్థిరపరచు అని ప్రార్థన చేయాలి. ఇది యేసయ్య శిష్యుల కోసం చేసిన ప్రార్థన. వచ్చిందమ్మా? వచ్చింది. ఏంటిది? జాగరణ ప్రార్థన చేసి నిద్ర వస్తుంది. మొదటిది ఏంటిదమ్మా? యేసు ప్రభు వారు శిష్యుల కోసం ప్రార్థన చేశారు. ఏమని ప్రార్థన చేశారు? ఒకటి, ఐక్యంగా ఉండాలని ప్రార్థన చేశారు. రెండవది, నా ఏ సంతోషం? ఆత్మీయమైన సంతోషం, దేవుడి పని చేయగా వచ్చే సంతోషం. మూడవది, దుష్టుల నుండి కాపాడమని ప్రార్థన చేశాడు. నాలుగవది, సత్యములో పవిత్రతలో ప్రతిష్ఠించమని ప్రార్థన. అమ్మాయి.